నా గుడ్ ఈవినింగ్ అన్న.
ఎవరు?
నేను తెలంగాణ శ్యామ్నన్న.
ఉమ్, శ్యామ్ చెప్పు శ్యామ్, బాగున్నావా?
నువ్వు ఫిరోజ్ ఖాన్ పెట్టిన కాల్ రికార్డ్ బాగుందన్న, చూసిన. ఎందుకనంటే ఆయన సెక్యులర్ వాదిని అంటాడు, అందరితో మాట్లాడతాడు.
ఆ,
నేనేమంటున్నా అంటే అన్న, నీ స్టేట్మెంట్స్ కూడా నేను చాలాసార్లు చూసిన.
ఉమ్,
మీరేమంటారు, అరే నీ చర్చికి నువ్వు పోరా భయ్, నీ మసీదుకు నువ్వు పో, నా మందిరం జోలికి నా ధర్మం జోలికి ఎందుకు వస్తావు అనే స్టేట్మెంట్ నాకు చాలాసార్లు నచ్చింది. ఎందుకంటే మీరు గతంలో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కేరళకి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ చెప్పారు. ఎక్కడికి పోదాం అనగా నాకు మందిరం దొరకలే చర్చ అన్నాడు.
గుడి.
ఎగ్జాక్ట్లీ ఎంతనా?
అవును, అంతే హండ్రెడ్ పర్సెంట్.
Hundred percent. నేనేమంటున్నాంటనా, జగిత్యాల జిల్లా వెల్గతుర్తి మండలం కి- కిషన్ రావుపేట గ్రామంలో మన హిందూ సోదరుడైన దళితుడైన పాపానికి వాడేం మతం మారిన క్రిస్టియన్ కాదు, మత టోపీ పెట్టుకున్న ముస్లిం కాదన్న, అత్యంత కిరాతకంగా కత్తులతో నరికి చంపారు ప్రవీణ్ అన్న.
ఎందుకు?
కొత్- ఆ గ్రామంలో ఇద్దరు ఆ అమ్మాయి అప్పర్ క్యాస్ట్ మున్నూరు కాపు, అబ్బాయి మాల.
ఎవరు? ఆ, అదైతే
మరి నువ్వు నువ్వు ఖండించా, నువ్వు ఖండిస్తే నేను సంతోషం.
ఎప్పుడు ఎప్పుడు నిన్న మొన్ననా?
ఇప్పుడు కాదన్న, ఈ నెల పదిహేడో తారీఖు.
నాకు డీటెయిల్స్ డెఫినెట్ గా ఖండిస్తా.
రైట్, నువ్వు ఖండిస్తే నేను సంతోషపడతా. ఇవి ఈ ఈ విషయం ప్రవీణ్ అన్న ప్రవీణ్ అన్న ఖండించిన అన్న విషయం అన్న నేనే ఆ,
హండ్రెడ్ అరే నీకొకడు నన్ను ఒకడు ఇంటర్వ్యూలో విను, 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 తమ్ముడు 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 నన్ను ఒక ఇంటర్వ్యూలో ఒకడు అడిగిండు.
అన్న
నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పిన, దళితులకి గుళ్ళకి ప్రవేశం లేదని ఏడనన్నా చెప్తే కాళ్ళు చేతులు ఇరగొడతా బిడ్డ, నేను పర్సనల్ గా వస్తా, పర్సనల్ గా తీసుకుంటా అని చెప్పిన.
అన్న వా
చెప్పినాక నాకు ఒకడు అడిగినాడు, మరి నీ బిడ్డ రేపు దళితునికి ఇచ్చి పెళ్లి చేస్తావా?
అన్న
నా బిడ్డ ఇష్టపడితే వాడు మంచోడైతే డెఫినెట్ గా చేస్తా.
అన్న
అదే మాట మీద ఉందా,
అంటే
అదే మాట మీద ఉంటా.
ఈ ఇన్సిడెంట్ దగ్గరికి మంత్రి పోయిండు. మన రీసెంట్ గా అయినటువంటి మంత్రి లక్ష్మణ్ ఉన్నాడు కదా, మన ఆ, అడ్లూరి అడ్లూరి లక్ష్మణ్ గారు.
ఆ, ఆ, కొత్త మంత్రి అవును. ఉమ్, ఉమ్.
అడ్లూరి ఇక్కడ లాజిక్ ఏంటంటే ఆ ఊర్లో సర్పంచ్ ఎస్సీ, ఆ మండలానికి ఎమ్మెల్యే ఎస్సీ, ఆ జిల్లాకు మంత్రి ఎస్సీ అయినా సరే చంపిరన్న.
ఆ.
అమ్మా, చెప్పు కుల హత్యలు జరగ
ఈడనేమో ఆ, ఈడ లవ్ జిహాద్ పేరుతో తుర్కోలు వేసుకపోతున్నారు మరి పిల్లలు.
అది కూడా తప్పే, అది కూడా తప్పే అన్న.
ఆ, ఆ, ఆ,
ఎ- తప్పు ఎక్కడ జరిగినా తప్పే, నేను ఖండిస్తా, నేను ఖండిస్తా.
ఆ.
తప్పు ఎక్కడ జరిగినా తప్పే.
అది ఆహా, అది దాన్ని పట్టించుకుంటలేరు, పోతున్నారు. ఈ అమ్మ హిందువులలో హిందువులలో ఉంటే ఇగో ఒక్కటే బ్రదర్, కులంకి నేను ఎప్పుడు ప్రాతినిధ్యం వహించా.
ఓకే. ఆ,
మా వైశ్య సంఘాలు పిలుస్తారు కానీ లిమిటెడ్ గా పోతా. ఏదైనా వాయిస్ ఇమ్మంటే కూడా వైశ్యులది ఇయ్య, ninety nine percent avoid చేస్తా.
okay ఓకే.
అయితే ఒకటంట, వైశ్యులు రాజకీయంలోకి రావాలని అంట, ఎందుకంటే లేరు కదా, వైశ్యులు లేరు కాబట్టి.
ఎందుకు మహాత్మా ఈ దేశాన్ని ఈ దేశాన్ని రాజకీయాలు నడిపే మహాత్మా గాంధీ కోంట ఆయన. అమ్మ, నువ్వు భలేగా ఉన్నావు.
ఆ, ఆ, ఇవాళ రావాలంట వైశ్యులలో పిరికి ఎక్కువ. ఇక నీకు తెలియదు ఏముంది మా కోమటోళ్ళ సంగతి. కానీ అయితే నేను ఏమంటున్నా అంటే డెఫినెట్ గా ఇది ఖండించాల్సిన విషయమే.
ఓకే
పిల్లగాడు మంచోడు, పిల్లగాడు చెడ్డోడు అయితే బాపనోడు ఉండండి, కోమటోడు రెడ్డోడు ఉండండి, ఎవడు ఇవ్వద్దు. పిల్లగాడు మంచోడు అయితే తప్పే లేదు.
అన్న,
తప్పు నేను నేను ఒక సెవెంటీన్ లవ్ మ్యారేజెస్ చేసిన, పదిహేడు లవ్ మ్యారేజెస్ చేసిన ఇప్పటివరకు.
వాడు ఎలాంటి అ- అయ్య, వాడే సూపర్. ఇంటర్ క్యాస్టా? ఇంటర్ క్యాస్టా?
ఇంటర్ ఇంటర్ క్యాస్టే ఉంటాయి ninety nine percent love marriage అంటే.
సూపర్. నే నేనేమంటున్నానంటే అన్న, ఆ పిల్లగాడు ఎలాంటోడైనా కానీ అన్న, ఆ పిల్లని ఇష్టపడ్డప్పుడు చంపడం నేరమా కాదా అన్న?
చంపడం నేరం. నువ్వు నీ పిల్లలు నువ్వు అదుపులో పెట్టు.
అంతే కదా. పాపం అన్న, ఒక్క ఆ ఆ తండ్రికి తోడబుట్టిన వాళ్ళు ఐదుగురు అయితే నలుగురు ఆడపిల్లలు అయితే ఒక్కడే మగ పిల్లోడు అన్న, అని చంపేసిర్రు.
హండ్రెడ్ పర్సెంట్.
మరి ఏమేమి లోపలేసిరా?
నేను నేను నీకు పెడతా, డీటెయిల్స్ పెడతా చూడు. ఆ, ఏముందన్నా, చంపుతారు, అట్రాసిటీ కేసు అయితే మా లాంటి దళిత సంఘాలు పోతున్నాం, పోరాడుతున్నాం, ఆ, అట్లా ఇట్లా అంటున్నాం, వాడు రిమాండ్ పోతున్నాం, వాడు రెండు మూడు సంవత్సరాలు జైలు నుండి వస్తుండు, ప్రభుత్వం నుంచి రావాల్సిన కాంపెన్సేషన్ వస్తుంది. ఇదేనా అన్న ఈ దేశంలో మా పరిస్థితి? ఇట్లనే చచ్చిపోవాలి మేము.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకోను. హిందుత్వంలో ముఖ్యమైన పాత్ర దళితులు పోషిస్తారు.
కులము, హిందుత్వం అంటే కులం ఉందనేది నా వాదన. లేదంటే మీరు ఖండించండి.
ఆ. ఆ, కు- కులమే లేదు, మతంని కాపాడుకుంటే కులాలు ఉంటాయి. రేపు మతమే వీక్తుంటే కులాలు ఎందుకు ఉంటాయి?
మతం సృష్టించింది కులం అనేది మా వాదన. కాదంటే కనుక ఖండి దాడుల్ని ఖండించండి.
మీ మీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నాకు డీటెయిల్స్ అన్ని పెట్టు.
ఉం. అన్న మీరు
డెఫినెట్ గా దీనిపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలి.
నేను ఇప్పుడే పెడతా, నేను నే- నే- నేను ఇప్పుడే పెడతా.
ఇట్లాంటి
ఆ, ఆ, నేను ఇప్పుడే పెడతా. అవసరమైతే ప్రవీణ్ అని ఇట్లా మాట్లాడినా నేను ఇది కూడా పె- పెడతా, తప్పే ఉంది.
డెఫినెట్ తప్పే తప్పే లేదు, ఆ సమస్య లేదు.
ఆ, ఓకే, నువ్వు నువ్వు ఖండిస్తే ఈ విషయాన్ని కూడా నేను పబ్లిక్ చేస్తా.
ఇప్పుడే జీలో ఆడు వాడు కాంగ్రెస్ వాడు వాడు రీతే లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. గుడి లేదు, జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ లో అవుతుంది కదా.
ఆయన లేడంటగా ఇక్కడ ఇక్కడ సౌదీలో దుబాయ్లో ఉన్నా అంటుండగా ఫిరోజ్ ఖాన్.
ఆ, ఏ పాప మంచి రెస్పాండ్ అయ్యిండు, ఎందుకు ఏ మాట కామాట మంచి రెస్పాండ్ అయ్యిండు.
ఆ? అవుతాడు, ఓట్ల కోసం అవుతాడు. బి- అట్లా కాదు, ఓట్ల అంటే ఇక్కడ దుర్మార్గం ఏంటంటే ఓట్ల కోసం ఇప్పుడు ఆయన హిందువుల ఓట్ల కోసం ఆయన ప్రయత్నం, బీజేపీ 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 రాజాసింగ్ ఆయన నేను అగనెస్ట్ కాదు, ముస్లింకు నేను వ్యతిరేకం కాదు, టెర్రరిజానికి వ్యతిరేకం ఆయన.
ఆ, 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 అంతే అంతే.
ఈయన ఏమంటాడు, నేను హిందువులకు వ్యతిరేకం కాదు, హిందూ పేరుతో జరిగే రాజకీయాలకు వ్యతిరేకం అని ఈయన. ఎవ్వనికి సోసినట్టు వాడు స్టేట్మెంట్.
కానీ గుళ్ళపై దాడుల తప్పు. నువ్వు గుడిని నమ్ముతావా లేదా పక్కన పెడితే, ఇప్పుడు రేపు చర్చిపై దాడి చేసినా నేను ఒప్పుకోను, తప్పే.
ఆ ఈ మాట అన్నారు, బాగున్నది.
ఆ, మనోభావాలు కించపరిచే హక్కు ఎవరితో ఎవరికి లేదు. నీ నీ మనోభావాలు కించపరచొద్దు, నేను పరచొద్దు, నా మనోభావాలను కూడా కించపరచొద్దు.
ఆ జన్వాడ దగ్గర చర్చి మీద ఎట్లా పడితే అట్లా దాడి చేసి కొట్టిర్రు, రైట్? దాన్ని కూడా ఖండించాల్సిందే మనం. చర్చి మీద దాడి చేసి అక్కడ
నేను ఏమంటున్నా, ఎక్కడైనా నువ్వు రా రా- రాజేష్ని అడుగు, రాజు రేంజర్ల రాజేష్ని అడుగు, ప్రవీణ్ అన్న ఏందనేది ఆయన చెప్తాడు.
అన్న అన్న తప్పకుండా
దళితుల గురించి దళితుల గురించి నేను మాట్లాడుతున్నా.
తప్ప తప్పకుండా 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 నేను ఇప్పుడు డీటెయిల్స్ పెడతా చూడండి మీకు ఇప్పుడు.
ఆ, ఆ, Right right.
Okay.